శ్రోతలకు నమస్కారం. ఈరోజు నేను doctor Parimi Ramesh, surgical oncologist, cancer surgeon, PACE Hospital, Madhapur, మీకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే నోటి క్యాన్సర్, మౌత్ క్యాన్సర్. నోటి క్యాన్సర్, నోట్లో కూడా క్యాన్సర్ వస్తుందా అని చాలామందికి ఆశ్చర్యంగా కూడా ఉండొచ్చు. నోటి క్యాన్సర్ మీరు అనుకున్నంతగా అరుదేం కాదు. చాలాసార్లు మేము నోటి క్యాన్సర్ చూసాము చాలా పేషెంట్స్లో. నోటి క్యాన్సర్ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో ఒక భాగంగా వస్తుంది. హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో నోటి క్యాన్సర్ ఒక భాగం అన్నమాట. థైరాయిడ్ క్యాన్సర్, వేరే క్యాన్సర్స్తో పాటు ఇది కూడా నోటి క్యాన్సర్ను దాంట్లో జమ చేశారు. ఈ నోటి క్యాన్సర్ అనేది పెదాల మీద రావచ్చు, నాలుక మీద రావచ్చు, బుగ్గలో రావచ్చు, చీక్ క్యాన్సర్ అంటారు. పెదాలకు వచ్చేది లిప్ క్యాన్సర్ అంటారు. నాలుక మీద వచ్చేది టంగ్ క్యాన్సర్ అంటారు. అట్లాగే కపాలం అంటే ప్యాలెట్ అంటాం, దాని మీద కూడా రావచ్చు. సో ఇవన్నీ ఈ నాలుగైదు భాగాలు కూడా నోటి కిందికే వస్తాయి, నో నోటి క్యాన్సర్ కిందికే వస్తాయి అన్నమాట. ఇవి కాక కొద్దిగా నాలుక వెనక్కు పోతే hypo nasopharyngeal cancers, oropharyngeal cancers, hypopharyngeal cancers కూడా ఉన్నాయి. దాని తర్వాత food pipe cancer, oesophageal cancer. So నోటి క్యాన్సర్ కిందికి అవి రావు, ఇవి నాలుగు మాత్రమే వస్తాయి. నోటి క్యాన్సర్ మగవాళ్ళలోనే ఎక్కువగా ఉంది మన దేశంలో. ఆడవాళ్ళలో కూడా ఉంది, కానీ తక్కువ శాతం. నోటి క్యాన్సర్ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో దాదాపు పది శాతం కేసులు ఉంటాయి. హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ తీసుకుంటే కనుక పది నుంచి పదిహేను శాతం కేసులు నోటి క్యాన్సర్ వల్ల నోటి క్యాన్సర్లు జమ అవుతాయి. అందులో నోటి క్యాన్సర్ రావడానికి వయసుతో నిమిత్తం ఉంది. ఎందుకంటే వేరే క్యాన్సర్స్ పోల్చి చూస్తే నోటి క్యాన్సర్ చిన్న వయసులోనే, అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపుగా ఈ మధ్య కాలంలోనే చాలా ఎక్కువగా మనము చూస్తాము. నోటి క్యాన్సర్లో చాలా కామన్గా వచ్చేది బుగ్గ క్యాన్సర్, దవడ క్యాన్సర్ are cheek cancer అంటారు. దాని తర్వాత టంగ్ క్యాన్సరు, దాని తర్వాత ఫ్లోర్ ఆఫ్ the mouth, అరుదుగా లిప్ క్యాన్సరు, కపాలం క్యాన్సర్, ప్యాలెట్ పెలటల్ క్యాన్సర్ కూడా ఈ నాలుగు దాని తర్వాత వస్తుంది. నోటి క్యాన్సర్ ఇంత చిన్న వయసులో, అంటే మగవాళ్ళల్లో కానీ ఆడవాళ్ళలో కానీ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపల ఎందుకు వస్తుంది అంటే దీనికి కారణం ఎక్కువగా చాలామందికి మీకు తెలిసే ఉంటుంది, ఖైనీ అని, జర్దా అని, ఇటువంటి అంటే తంబాకు. తంబాకు ఉపయోగం అనేది మనిషి స్మోక్ అండ్ స్మోక్లెస్ రెండు, పొగతో కూడిన తంబాకు, పొగ లేని తంబాకు. పొగతో కూడిన తంబాకు ఏంటంటే సిగరెట్, బీడి, చుట్టా ఇటువంటివి అన్నమాట.
పొగ లేనిది స్మోక్లెస్ టొబాకో యూజ్. దాని యూజ్ ఏంటి? గుట్కా అని, ఖైనీ అని ఇది చాలామంది వాడుతూ ఉంటారు. ఎస్పెషల్లీ అవగాహన లేకపోవడం వల్ల lower middle class, lower socio economic strata అంటారు. అంటే ఎక్కువగా పెయింటర్స్ అనండి, డ్రైవర్స్ అనండి, తాపీ మేస్త్రి చేసేవాళ్ళు, వీళ్ళల్లో లేబర్ క్లాస్, ఇటువంటి కష్టంగా పడి చేసేవాళ్ళు దీనికి అలవాటు పడి అది పెట్టుకోవడం వల్ల వాళ్ళకు ఒక నిషా లాంటిది, ఒక మస్తీ లాంటిది జరగడం వల్ల దానికి అలవాటు పడతారు. సిగరెట్ స్మోకింగ్, బీడీ స్మోకింగ్ ఏ విధంగా అలవాటు అవుతుందో అలాగే స్మోక్లెస్ టొబాకో అంటే టొబాకోను చూజ్ చేయడము, నమలడము, దాన్ని బుగ్గల్లో పెట్టుకొని దాని నుంచి ఆనందంగా వాళ్ళకు ఉంటుంది అలవాటు ప్రకారం. దీనివల్ల ఎక్కువగా చాలా డ్యామేజ్ జరిగి బుగ్గలో ఎప్పుడు కాంటాక్ట్లో ఉండడం వల్ల, ఆ రాపిడి వల్ల, ఆ కాంటాక్ట్ వల్ల బుగ్గలో మ్యూకస్ మెంబ్రెయిన్లో లోపల ఉండే చర్మాన్ని మ్యూకస్ మెంబ్రెయిన్ అంటాం మనం, దాంట్లో మార్పులు వచ్చి దాన్ని క్యాన్సర్గా పరిగణించే అవకాశం ఉంటుంది. హెచ్పివి ఇన్ఫెక్షన్స్ అని ఉన్నాయి, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్స్, వీటి వల్ల కూడా నోటి క్యాన్సర్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ కారణాలు తెలిసిన తర్వాత ఏ విధంగా ఈ కారణాల వల్ల క్యాన్సర్ డెవలప్ అవుతుంది అంటే ప్యాథోజెనిసిస్ తెలుసుకోవడం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దాని గురించి కొద్దిగా మీకు చెప్తాను. టొబాకో కానివ్వండి, క్రానిక్ స్టిమ్యులేషన్ రాపిడి కానివ్వండి, ఫ్రిక్షన్ కానివ్వండి, ఈ లోపల ఉండే చర్మాన్ని మ్యూకస్ మెంబ్రెయిన్ అంటాము. పెదాల నుంచి మొదలుపెట్టి మొత్తం మన జీర్ణకోశం అంతా ఆ రెక్టమ్ యానస్ వరకు కూడా ఉండే లోపల కవరింగ్ను మ్యూకస్ మెంబ్రెయిన్ అంటాం. ఆ మ్యూకస్ మెంబ్రెయిన్లో కొన్ని మార్పులు వచ్చి దాంట్లో సెల్ కణ విభజన జరిగేటప్పుడు కొన్ని అబరేషన్స్ రావడం వల్ల, అంటే సరిగ్గా కమ కణ విభజన జరిగిన జరగకపోవడం వల్ల ఏదైతే ఆ జీవకణాలు మ్యూకస్ మెంబ్రెయిన్ సెల్స్ డిస్ట్రాయ్ అవుతాయో వేర్ అండ్ టేర్ వల్ల కొత్త మ్యూకస్ మెంబ్రెయిన్ సెల్స్ వస్తాయన్నమాట. ఆ సెల్స్ రావడంలో కొద్దిగా పొరపాటు జరగడం వల్ల మిస్ మ్యాచ్ రిపేర్ డిఎన్ఏ అనండి, ఇంకేదైనా అనండి మెడికల్ టర్మ్లో, వీటి వల్ల ఈ కారణాల వల్ల ఆ మిస్ మ్యాచ్ రిపేర్ జరగడం వల్ల కణ విభజన పొరపాటు వల్ల అబరేషన్ వల్ల క్యాన్సర్గా మారుతుంది. సో మెయిన్ కారణం నోటి క్యాన్సర్కు అంటే దవడనండి, నాలిక అనండి, లేకపోతే పెలాట్ అంటే హార్డ్ ప్యాలెట్ కపాలం క్యాన్సర్ అనండి, వీటికి కారణం టొబాకో. ఇది మెయిన్ కాజ్. ఇది కాకుండా కూడా షార్ప్ టీత్ అంటే పండ్లు సరిగా లేనందువల్ల అలైన్మెంట్ లేక చాలామందికి జరుగుతూ ఉంటుంది. నాలుకను కొరుక్కోవడమో బుగ్గను కొరుక్కోవడమో జరుగుతూ ఉంటుంది. ఒకసారి ఈ షార్ప్ ఎడ్జ్ అది టూత్ ఉంటాయి, సరిగ్గా లైన్లో లేకపోవడం వల్ల అది బుగ్గను ఎక్కువగా రాసుకోవడము, షార్ప్ ఎడ్జ్ అంటే బాగా పదునుగా ఉన్న పన్ను యొక్క భాగము బుగ్గకు రాసుకొని రాపిడి వల్ల, ఫ్రిక్షన్ వల్ల ఒక చిన్న పుండులాగా మొదలై అది మానకుండా క్రానిక్ అల్సర్ లాగా తయారై క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. సో ఈ డెంటల్ కాజ్ ఆఫ్ క్యాన్సర్ పండ్ల వల్ల కూడా, షార్ప్ టీత్ వల్ల ఒకటి. కొంతమంది ఎక్కువగా ఆల్కహాలు, తర్వాత విపరీతంగా స్పైసెస్ వాడడం వల్ల కూడా, చాలాసేపు ఆల్కహాల్ యూజ్ యూజ్ వల్ల కూడా, కాంటాక్ట్ వల్ల కూడా మ్యూకస్ మెంబ్రెయిన్ లోపల మార్పులు వచ్చి డిస్ప్లేసియా అంటారు. దాని తర్వాత అనాప్లేసియా క్యాన్సర్గా మారే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇవి కాకుండా కూడా రేరుగా అప్పుడప్పుడు సిఫిలిస్ అనండి, కొన్ని సుఖరోగాలు, తర్వాత ఓరల్ కాయిటస్ అనండి, ఇటువంటి వల్ల కూడా బ్యాడ్ ఓరల్ హైజీన్ అనండి, ఇవన్నీ కూడా క్యాన్సర్గా తెచ్చే పెట్టే అవకాశం కనిపిస్తున్నాయి ఈ కారణాలలో. సో మెయిన్ కారణం tobacco, especially smoke and smokeless tobacco, then sharp teeth, తర్వాత స్పైసెస్, ఆల్కహాల్, తర్వాత కొన్ని హెచ్పివి ఇన్ఫెక్షన్స్ అని ఉన్నాయి, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్స్, వీటి వల్ల కూడా నోటి క్యాన్సర్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. క్యాన్సర్ మొదటగా ఫ్రిక్షన్గా మొదలయ్యి ఒక రాపిడి వచ్చి కొన్ని మచ్చల్లాగా ఏర్పడుతుంది. తెల్ల మచ్చలు, ఎర్ర మచ్చలు మనం చూస్తూ ఉంటాం నాలుక మీద, బుగ్గ మీద. ఇటువంటి అలవాట్లు ఉన్న వాళ్ళల్లో, ఇటువంటి కారణాలు ఉన్న వాళ్ళల్లో దీన్ని ల్యూకోప్లేకియా అంటాం. ల్యూకాస్ అంటే వైట్, తెలుపు. సో ఫస్ట్ ఒక ల్యూకోప్లేకిక్గా మారి ఏది మ్యూకస్ మెంబ్రెయిన్లో అది రాను రాను డిస్ప్లేసియా, తర్వాత అనాప్లేసియాగా మారి క్యాన్సర్గా పరిగణిస్తుంది. ఎరిథ్రోప్లేసియా అనేది ఎర్ర మచ్చలాగా కనిపిస్తాయి కపాలం మీద, హార్డ్ ప్యాలెట్ మీద, బుగ్గ మీద, ఒక్కోసారి నాలుక మీద కూడా, పెదాల దగ్గర లోపల భాగంలో కూడా ఈ తెల్ల ఎర్ర మచ్చలు రావడం వల్ల ల్యూకోప్లేకియా అండ్ ఎరిథ్రోప్లేకియా ఉంటుంది. ఈ ల్యూకోప్లేకియా మొదలైన తర్వాత అట్లాగే టొబాకో అవి వాడడం వల్ల ఈ మ్యూకస్ మెంబ్రెయిన్ బాగా ఇదైపోతుంది, ష్రింక్ అవుతుంది. అంటే దగ్గరికి వచ్చేసి గట్టిగా అయ్యి ఫైబ్రోసిస్ అంటారు. ఆ ల్యూకోప్లేకిక్ వల్ల సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అనే పేరుతో అది మొదలయ్యి ఎక్కువై నాలుక నోరు తెరవడం కూడా ఇబ్బంది పడతారు వాళ్ళు. మౌత్ ఓపెనింగ్ అంటే ఇట్లా నోరు తెరిచి మూయడం కూడా వాళ్ళ కష్టంగా ఉంటుంది. రెస్ట్రిక్టెడ్, బుగ్గలో ఒక టైర్ లాగా ఎలాస్టిసిటీ పోయి సపుల్నెస్ పోయి ఒక టైర్ లాగా అవడం వల్ల, ఫైబ్రోసిస్ వల్ల, సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ వల్ల, ఈ పొగాకు యూజ్ వల్ల, తంబాకు యూజ్ వల్ల ఆ బుగ్గ గట్టిపడి మౌత్ ఓపెనింగ్ కూడా చాలా కష్టంగా ఉంటుంది. రెస్ట్రిక్టెడ్ మౌత్ ఓపెనింగ్. ఒకసారి అసలు మౌత్ ఓపెనింగ్ ఒక వేలు కూడా లోపలికి పోనంత ఇదిగా ఉంటుంది, సివియర్గా. సో ట్రిస్మస్ అంటారు దీన్ని. సో ఇది ఫస్ట్ మొదలయ్యే స్టేజ్ అనమాట. సో ఈ ఫ్రిక్షన్ వల్ల వల్ల కానివ్వండి, చెడు దంతాల వల్ల కానివ్వండి, సరైన క్లీన్నెస్ లేకపోవడం వల్ల కానివ్వండి, టొబాకో యూజ్ వల్ల కానివ్వండి, ఫస్ట్ కొద్దిగా సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ మొదలై ల్యూకోప్లేకియా, ఎరిథ్రోప్లేకియా ఉండి దాని తర్వాత క్యాన్సర్గా పరిగణిస్తుంది. ఈ క్యాన్సర్ అనేది ల్యూకోప్లేకియా, ఎరిథ్రోప్లేకియా కాకుండా డైరెక్ట్గా ఒక పుండు రూపంలో, ఒక అల్సర్ రూపంలో కూడా రావచ్చు. సో అల్సర్ రూపంలో కానీ, తర్వాత ల్యూకోప్లేకియా లీడింగ్ టు డిస్ప్లేసియా తర్వాత అల్సర్గా వచ్చినా కానీ, సో చాలాసార్లు నోటి క్యాన్సర్ ఒక పుండు రూపంలో బయటపడుతుంది. ఆ పుండు త్వరగా మానదనమాట. తరచుగా పుండ్లు వస్తూ ఉంటాయి. చాలామందికి యాప్తస్ అల్సర్స్ అంటారు. దానికి వేరే కారణాలు ఉన్నాయి, విటమిన్ డెఫిషియన్సీ, అవి అవి మానిపోతాయి రెండు నుంచి మూడు వారాల లోపల. కానీ మూడు వారాలు నాలుగు వారాలు అయినా కానీ ఒక పుండు మానట్లేదు నోట్లో అంటే నాన్ హీలింగ్ అల్సర్ అంటారు. ఈ నాన్ హీలింగ్ అల్సర్ క్యాన్సర్ కావచ్చు. ఏదైనా ఎక్కడైనా శరీరంలో నాన్ హీలింగ్ అల్సర్ మూడు నుంచి ఆరు వారాల లోపల ఒక పుండు మానకపోతే దాన్ని మనం కొద్దిగా జాగ్రత్తగా పరిశీలించి డాక్టర్ గారిని సంప్రదించి అది ఏమన్నా క్యాన్సర్కి సంబంధించిన పుండ నోటి పుండులో ఎస్పెషల్లీ నోట్లో వస్తే దాన్ని మనము కన్ఫర్మ్ చేసుకోవాలి, రూఢిపరచుకోవాలి, క్యాన్సర్ కాదు అవును అని. సో ఈ నోటి క్యాన్సర్ అన్ని చోట్ల కూడా ఒక క్యాన్సర్ లాగా మొదలై ఒక పుండులాగా బయటికి పడుతుంది. ఈ పుండునే మనం క్రానిక్ నాన్ హీలింగ్ అల్సర్ అని, ఆ పుండు మామూలుగా కాకుండా కొద్దిగా గట్టిగా ఉండడంలో ఇండ్యూరేషన్ అంటారు. వైద్యుడు చూసిన వెంటనే లోపల గ్లో ఫింగర్తో చూసి పరీక్ష చేసి నోట్లో ఇండ్యూరేషన్ ఉంటే అల్సర్లో ఇది క్యాన్సర్ కావచ్చని అనుమానపడతాడు. దాని తర్వాత చిన్న బయాప్సీ, ఆ బయాప్సీ పంచి బయాప్సీ అనండి, వెజ్ బయాప్సీ అనండి, రకరకాలుగా బయాప్సీ చేసి రుజువు చేస్తారు ఇది క్యాన్సరు అని. సో నోట్లో వచ్చే క్యాన్సర్ దాదాపు ninety nine percent squamous cell carcinoma అని అంటారు దాన్ని. స్క్వామస్ సెల్ కార్సినోమా అనేది నోట్లో వచ్చే క్యాన్సర్ యొక్క పేరు అన్నమాట. ఈ క్యాన్సర్ ఒక అల్సర్ రూపంలో మొదలై ఒక్కోసారి బుగ్గను ఇంకా చొచ్చుకుపోయి చర్మాన్ని, ముఖం మీద ఉండే చర్మాన్ని వరకు కూడా రావచ్చు బుగ్గ క్యాన్సర్. అంటే లోకల్ ఎక్స్టెన్షన్ అంటారు. విరివిగా వ్యాపించి చాలా ఎక్కువ స్టేజ్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఓ రెండు రోజుల్లో మేము ఇరవై ఏళ్ళ కిందట ఇది కూడా చూసేవాళ్ళము. బుగ్గ క్యాన్సర్ బయటకు వచ్చేసి ఏది ముఖం మీదకి చర్మం మీదకి వచ్చి చర్మాన్ని తీసేసి అది చర్మం పోవడం వల్ల బయట కూడా ఒక అల్సర్, లోపల ఉన్న అల్సర్ బయటి వరకు వ్యాపించి బయట కూడా అల్సర్ అయ్యి దానిలో ఇన్ఫెక్షన్ వచ్చి చీము ఫంగేషన్ వచ్చి చాలా ఘోరంగా ఉండే స్థితిలో ఉండే పేషెంట్స్ కూడా చూసాము. సో నోటి క్యాన్సర్ నోట్లోనే కాకుండా ముఖం మీద కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. నోటు తెరవడం కష్టంగా ఉంటుంది. వారు సరిగా ఆహారం అది తీసుకోలేరు. వారి జనరల్ హెల్త్ కూడా బాగా క్షీణిస్తుంది. ఈ అలవాటు ప్రకారము ఏది ఎట్లున్నా అతను మానక తంబాకు యూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి స్థితిలో కూడా మా దగ్గరికి వచ్చిన కేసులు ఉన్నాయి. అర్లీగా త్వరగా కనిపెట్టడం వల్ల ఈ క్యాన్సర్ చాలా మటుకు ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ తొంభై ఎనిమిది శాతం దీన్ని మనం క్యూర్ చేయొచ్చు నోటి క్యాన్సర్. అగైన్ మీకు తెలిసిన విధంగానే స్టేజ్ బట్టి ఉంటుంది. మామూలుగా ఆ అల్సర్ సైజ్ చూస్తాం మేము, వన్ టు టూ సెంటీమీటర్ ఉందా, ఇంకా తక్కువ ఉందా, రెండు సెంటీమీటర్ల కన్నా ఎక్కువ ఉందా అల్సరు, అది బుగ్గను మొత్తం పట్టుకుందా. ఫర్ ఎగ్జాంపుల్ బుగ్గ క్యాన్సర్లు ఆ బుగ్గ అంతా కూడా వ్యాపించి లోపల మ్యూకస్ మెంబ్రేన్ నుంచి మజిల్ నుంచి చర్మం వరకు వచ్చిందా ముఖం మీద, తర్వాత కింద ఈ దంత దంతాలకును బుగ్గకు మధ్యలో ఉండే గమ్స్ అంటారు, దాన్ని చిగుళ్ళు అంటారు, దానికి వ్యాపించిందా, లేకపోతే చిగుళ్ళ ఉండే ఎముక మ్యాండిబుల్ ఎముక అంటాము, దానికి స్ప్రెడ్ అయిందా, లేదు పైన ఉండే మ్యాగ్జిల్లాకి స్ప్రెడ్ అయిందా, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. వైద్యులు ఇవన్నీ చూసి టీఎన్ఎం క్లాసిఫికేషన్ ప్రకారం ట్యూమర్ సైజ్ ఎంత ఉంది అని చెప్తారనమాట. T one A, T one B, తర్వాత అట్లే టీ టూ సైజ్ బట్టి అది చర్మం వరకు వచ్చిందా లేదా, లోకల్ స్ప్రెడ్ ఎంత ఉంది, ఇవన్నీ. సో ఈ క్లాసిఫికేషన్ జరిగిన తర్వాత దాన్ని స్టేజింగ్ చేస్తారు. గోరుచుట్టు అయితే చంకలో గడ్డ వచ్చినట్టు, కాలికి చీమ పడితే గజ్జల్లో గడ్డలు వస్తాయి, మీ భాషలో గగ్గోడు దిగింది అంటారు. అలాగే ఈ నోటి క్యాన్సరు పెదలది కానివ్వండి, బుగ్గది కానివ్వండి, నాలుకది కానివ్వండి, కపాలంది కానివ్వండి, ఫ్లోర్ ఆఫ్ the mouth కానివ్వండి, ఆ మెడలోకి స్ప్రెడ్ అవుతుంది. మెడలో ఉండే లింఫ్ గ్లాండ్స్ కూడా ఎన్లార్జ్ అవుతాయి. సో గ గగ్గు మెడలో ఒక వాపులాగా చిన్న కంతిలాగా వస్తాయన్నమాట. అవి లింఫ్ నోడ్స్. సో దాన్ని ఎన్ స్టేజ్ అంటామన్నమాట. టీ స్టేజ్ తర్వాత ఎన్ స్టేజ్. ఆ లింఫ్ నోడ్స్ ఎన్ వన్ కానీ ఎన్ టూ బి కానీ అట్లా ఉంటుంది. ఎన్ వన్ బి సైజ్ బట్టి, తర్వాత అది మొబిలిటీ బట్టి ఆ లింఫ్ నోడ్ వేరే స్టేజెస్ చేస్తారు. సో ఎన్ అంటే నోడ్ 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 పాజిటివ్ కేసా, నోడ్ నెగిటివ్ కేసా. ఎం అంటారు. ఎం అంటే మెటాస్టాసిస్, లంగ్స్కి కానీ లేకపోతే ఇంకెక్కడైనా స్ప్రెడ్ అయిందా ఈ క్యాన్సర్. సో లోకల్ స్ప్రెడ్ ఒకటిను, తర్వాత రీజనల్ స్ప్రెడ్ లింఫ్ నోడ్స్ నెక్లోను, డిస్టెన్స్ స్ప్రెడ్ జరుగుతుంది ఈ క్యాన్సర్ వల్ల. మనం నెగ్లెక్ట్ చేసే కొద్దీ అది లంగ్స్కి కూడా పాకిన అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. బ్లడ్ స్ప్రెడ్ అంటారు, లింఫటిక్ స్ప్రెడ్ అంటారు. సో ఈ స్టేజ్ ఒకసారి ఒక అనుమానం వచ్చిన వెంటనే డాక్టర్ సంప్రదిస్తే వాళ్ళు స్మేర్ కానివ్వండి, సైటాలజీ లేకపోతే బయాప్సీ కానివ్వండి చేసి నోట్లో ఉన్న అల్సర్ కానీ లేకపోతే ఇంకేదైనా ప్యాచ్ ఉంటే దాన్ని ఏంటి దాని నైజం నిర్ధారణ చేసిన తర్వాత వెంటనే సర్జరీ చేయడం వల్ల ఉపయోగంగా ఉంటుంది.
అర్లీ స్టేజ్లో సర్జరీ చేయడం అనేది చాలా ఈ మంచి ట్రీట్మెంట్ మొడాలిటీ. సర్జరీ వల్ల క్యూర్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ అల్సర్, క్యాన్సర్ అల్సర్తో పాటు సరౌండింగ్ టిష్యూ కూడా తీసేసి లిబరల్ మార్జిన్తో తర్వాత దానికి అవసరం ఉంటే ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు. So surgical treatment is the main treatment for ఈ నోటి క్యాన్సర్స్. కామన్గా నేను చెప్పింది మీకు బుగ్గ క్యాన్సర్ గురించి చెప్పాను. అట్లాగే వేరే క్యాన్సర్స్ కూడా ఉంటాయి. సర్జరీ చేసే స్థితిలో లేకపోతే floor of the mouth for example కొద్దిగా ఎక్కువ ఉందనుకోండి, నాలుక కింది భాగము, అటువంటప్పుడు దానికి మనం సర్జరీ చేయడం వల్ల చాలా ఇబ్బంది పడతారు పేషెంట్కు. పోస్ట్ ఆపరేటివ్ క్వాలిటీ లైఫ్ చాలా దెబ్బతింటుంది అన్నప్పుడు రేడియేషన్ కూడా ఇచ్చుకోవచ్చు. సో నోటి క్యాన్సర్స్కు మెయిన్గా treatment surgery. Surgery is the definite line of treatment. Operation వల్ల నోటి క్యాన్సర్ను నివారణ చేయొచ్చు, క్యూర్ చేయొచ్చు కూడా. దాంతోపాటు నెక్లో, మెడలో ఆ సైడ్ ఏ సైడ్ అయితే క్యాన్సర్ ఉందో, లెఫ్ట్ సైడు రైట్ సైడు మెడలో కూడా నోడ్స్ ఉన్నాయంటే దాన్ని కూడా మనం డిసెక్ట్ చేసి తీయచ్చు. సో <clears throat> దీన్ని కాంపోజిట్ రిసెక్షన్ అనే పేరుతో చాలా ఫేమస్ ఆపరేషన్ ఇది. చాలా ఏండ్ల బట్టి చేస్తున్నారు. ఒక సం నూరు సంవత్సరాల నుంచి వైద్యులు చేస్తూ ఉన్నారు, సర్జికల్ ఆంకాలజిస్ట్. మేము కూడా ఇక్కడ PACE Hospitals నేను కూడా అవి చేస్తూ ఉంటాను. స్టేజ్ని బట్టి కాంపోజిట్ రిసెక్షన్లో మనము ఆ బుగ్గలో ఏదైతే క్యాన్సర్ ఉందో లిబరల్గా కట్ మార్జిన్స్ పాజిటివ్ లేకుండా ఉండేటట్లు ఆర్ఓ రిసెక్షన్ చేసి, అవసరం ఉంటే ఆ బుగ్గ దగ్గర ఉండే ఎముకను తీసి కిందది కానీ పైది కానీ, దాని తర్వాత దాన్ని మళ్ళీ ప్లాస్టిక్ రీకన్స్ట్రక్షన్ చేయొచ్చు. ఇది చేసే ముందు అదే ఆ టైంలో నెక్ నోడ్స్ ఆ సైడ్ ఉండే లింఫ్ గ్లాండ్స్ తీసి అది కూడా పరీక్ష పంపుతారు. సో అవసరం ఉంటే సర్జరీ తర్వాత ఈ క్యాన్సర్లో స్టేజ్ని బట్టి, హిస్టోపెథాలజీ బయాప్సీలో వచ్చిన రిపోర్ట్ బట్టి వేరియస్ పారామీటర్స్ ఉంటాయి, దాన్ని బట్టి రేడియేషన్ కూడా ఇస్తారు. So surgery followed by radiation ఒక విధానము ఈ క్యాన్సర్ను ట్రీట్ చేయడం. సర్జరీకి అమెనబుల్ కాదు, సర్జరీ వల్ల అంత ఉపయోగం ఉండదు, చాలా మ్యుటిలేషన్, ఆర్గన్ ఫంక్షన్ ప్రిజర్వేషన్ దెబ్బతింటుంది అనుకుంటే రేడియేషన్తో కూడా ట్రీట్ చేయొచ్చు. బట్ రేడియేషన్ కన్నా best option is surgeon surgery. Surgery with removal of the tumours. Cancer నివారించడమే కాకుండా చుట్టుపక్కల ఉన్న టిష్యూని తీసి మళ్ళీ ప్లాస్టిక్ రీకన్స్ట్రక్షన్ చేయడం, వేరే దగ్గర నుంచి కండ తీసి వేయడము, మైక్రోవాస్కులర్ సర్జరీ మంచిగా రీకన్స్ట్రక్షన్ చేసి ఆ కింది ఎముక మ్యాండిబుల్ను కట్ చేసి తీసిన తర్వాత ఆ గ్యాప్ను పూరించడం జరుగుతూ ఉంది. సో హెడ్ అండ్ నెక్ సర్జరీలో మెయిన్గా పాటించాల్సింది ఏంటంటే ఆర్గన్ అండ్ ఫంక్షన్ ప్రిజర్వేషన్ అనమాట. సో ఆర్గన్ ప్రిజర్వేషన్ అంటే నాలుక కానివ్వండి, లేకపోతే బుగ్గ కానివ్వండి, దాన్ని సాధ్యమైనంత వరకు మనం ప్రిజర్వ్ చేయాలి. అవసరం ఉన్నంత మాత్రం తీసి మిగిలిన పాయింట్ని రీకన్స్ట్రక్షన్ చేయడం వల్ల వారికి ఆర్గన్ ప్రిజర్వేషన్ అంటారు. అట్లనే బ్రెస్ట్ క్యాన్సర్లో కూడా ఈ రోజుల్లో ఆర్గన్ ప్రిజర్వేషన్ వస్తూ ఉంది. Partial breast cancer resection or breast conservation surgery అని అంటారు. అలాగే ఆర్గన్ అండ్ ఫంక్షన్ ప్రిజర్వేషన్ చాలా ఇంపార్టెంట్ హెడ్ అండ్ నెక్లో. నాలుక తినడానికి ఉపయోగపడుతుంది, మాట్లాడడానికి ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఇటువంటి అవయవాల మీద సర్జరీ చేసేటప్పుడు నాలుక కానివ్వండి, బుగ్గ కానివ్వండి, తర్వాత ఫ్లోర్ మౌత్ కానివ్వండి, లిప్ కానివ్వండి, రీకన్స్ట్రక్షన్ చాలా అవసరము. సో that మాట తినడానికి వీలుగా ఉండాలి పోస్ట్ ఆపరేటివ్గా, తర్వాత చూడడానికి కూడా బాగుండాలి. Organ and function preservation, some cosmetology is also important. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఓరల్ క్యాన్సర్స్ అంటే నోటి క్యాన్సర్స్కు సర్జరీ డెవలప్ చేశారు. ఇది ఒకటి. దీని తర్వాత అవసరాన్ని బట్టి నేను చెప్పిన విధంగా రేడియేషన్ కూడా ఇస్తారు, అలాంగ్ విత్ వీక్లీ కీమో అంటారు దాన్ని, కంకరెంట్ సిటీఆర్టీ. సర్జరీ చేయలేము, చాలా ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువ భాగం తీసేయాల్సి ఉంటుంది, దానివల్ల పేషెంట్కి ఏమి మంచి జరగదు, మళ్ళీ తిరగబెట్టే అవకాశం చాలా ఉంటుంది అన్నప్పుడు పాలియేటివ్ ట్రీట్మెంట్లు ఏదో ఫీడింగ్ అని దానికి అవసరమైనది చేసి రేడియేషన్ అది ఇస్తారనమాట. సో అర్లీ క్యాన్సర్స్, నోటి క్యాన్సర్స్, ఎస్పెషల్లీ దవడ, లిప్ క్యాన్సరు, టంగ్ క్యాన్సరు మంచిగా ఆపరేషన్ చేయడం వల్ల తొంభై ఎనిమిది శాతం కేసులు ఆర్ఓ రిసెక్షన్ వల్ల చాలా బాగా వాళ్లకు మంచి జరుగుతుంది, క్యూర్ అవుతుంది. అడ్వాన్స్డ్ క్యాన్సర్ ఉంటే గిన ముఖం మీదకి వ్యాపించింది, చర్మం ఇన్వాల్వ్ అయింది, నోట్లోంచి ఒక రంధ్రం పడి చీము ఆ సెలైవ అంటే లాలాజలం కారుతూ ఉంది, నెక్లో గ్లాండ్స్ వచ్చేసాయి, అటువంటి కేసులు క్యూర్ చేయడం చాలా కష్టం. అవి generally two years survival, one year survival అట్లా దీంతో ఉంటారు వాళ్ళు. So curative treatment, surgery, surgery only or surgery plus radiotherapy. Palliative treatment అంటే ఉపశమనం కలిగించడానికి నొప్పికి కానీ దానికి ఏదో టాయిలెట్ లాగా చేసి సర్జరీ తర్వాత రేడియేషన్ ఇవ్వడము, palliative care and supportive care. ఏది కూడా చేయలేము, రేడియేషన్ కూడా చేయలేము స్థితిలో ఉంటే తిరగబెట్టిన క్యాన్సర్ ఉన్నా, లోకల్ అడ్వాన్స్డ్ క్యాన్సర్ ఉన్నా, టీ ఫోర్ అటువంటి లీజన్లో ఓన్లీ సపోర్టివ్ కేర్ ఇస్తారనమాట. రైల్స్ ట్యూబ్ వేసి ఫీడింగ్ జరిగేటట్లు నొప్పికి మందులు అది ఇస్తారు. క్యాన్సర్ ట్రీట్ చేసిన తర్వాత నోటి క్యాన్సర్ కూడా నేను చెప్పిన విధంగా సర్జరీతో బాగయ్యే అవకాశం ఎక్కువ ఉన్నప్పుడు కూడా మళ్ళీ తిరగబెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళని ఫాలో అప్లో పెడతామన్నమాట. ఫాలో అప్లో అంటే వారిని ఎవరీ టూ మంత్స్ త్రీ మంత్స్కి రమ్మంటాం ఫస్ట్ ఇయర్లో, తర్వాత కూడా సెకండ్ ఇయర్లో కూడా ఎవరీ త్రీ మంత్స్కి ఒకసారి, తర్వాత క్వార్టర్లీ రమ్మంటాం, I mean four మంత్స్కి ఒకసారి, మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఆరు నెలలకు ఒకసారి వస్తే చెకప్ చేస్తాము. అవసరం ఉంటే నెక్స్ట్ స్కాన్, తర్వాత నోటి స్కాన్ చేస్తారు, అల్ట్రాసౌండ్ అనండి లేకపోతే సిటీ స్కాన్ చేస్తారు. ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత అతను సంవత్సరానికి ఒకసారి వస్తే చాలు. Generally five years disease free interval, మళ్ళీ తిరగబెట్టలేదు అంటే క్యాన్సర్ పేషెంట్ క్యూర్ అయినట్టుగా మనం భావించవచ్చు.
తప్పకుండా ఫస్ట్ అది ప్రివెన్షన్ లాగా కాబట్టి ఆ తంబాకు అది తీసుకోకూడదు, ఆల్కహాల్ అది విపరీతంగా వాడకూడదు. డెంటల్ ప్రాబ్లం, ఏమైనా నోటి పండ్లు సతాయిస్తున్నాయి, పండ్లను పండ్ల కింద పడుతుంది బుగ్గ నాలుక అంటే దాన్ని సరి చేయించుకొని అలైన్మెంట్ కానీ డెంటల్ ట్రీట్మెంట్ కానీ తీసుకోవాలి. ఓరల్ హైజీన్ మంచిగా చూసుకోవాలి, బ్రషింగ్ అనండి, లేకపోతే యాంటీసెప్టిక్ లోషన్తో పుక్కిలించి వేయడం ఇటువంటివి చేసుకోవాలి. ల్యూకోప్లేకియా ఉంటే అది మళ్ళీ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ పోకుండా dental surgeon, oral surgeon, facio maxillary surgeon సంప్రదించి దాని ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఎక్కువగా స్పైసెస్ అవి వాడకుండా యాంటీ ఆక్సిడెంట్స్, వెజిటబుల్స్ అనండి, ఫ్రూట్స్ అనండి, అవి బాగా వాడుతూ సరైన నోటి ఆరోగ్యం కాపాడుకుంటే నోటి క్యాన్సర్ రాకుండా మనము అరికట్టవచ్చు. So preventive measures always there ఉన్నాయి. క్యాన్సర్ వచ్చిన వెంటనే ఒక అల్సర్ రూపం మానతలేదు లేదా ఒక తెల్లమచ్చ ఏర్పడింది ల్యూకోప్లేకియా అంటే సరైన టైంలో త్వరగా డాక్టర్ని సంప్రదించి దాని ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల నోటి క్యాన్సర్ వరకు అది స్ప్రెడ్ అవ్వకుండా పాకకుండా ఇది ల్యూకోప్లేకియా గోయింగ్ ఇంటు మ్యాలిగ్నెన్సీని మనము అవాయిడ్ చేయొచ్చు. ఈ విధంగా సరైన పద్ధతిలో అవగాహన చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే, వైద్యుని కరెక్ట్ దీనిలో సంప్రదిస్తే, టైంలో సంప్రదిస్తే నోటి క్యాన్సర్ను అరికట్టవచ్చు. నోటి క్యాన్సర్కు ట్రీట్మెంట్ ఉంది, సర్జరీ, సర్జరీ కాకుండా రేడియేషన్ కూడా ఉంది. సర్జరీలో చాలా రకాల సర్జరీస్ ఉన్నాయి కాబట్టి అందవికారం కానీ లేకపోతే ఫంక్షనల్ డిజబిలిటీ కానీ లేకుండా సర్జరీ కూడా చేయొచ్చు ఈ రోజుల్లో. దీని గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంటుంది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తూ క్లోజ్ చేస్తున్నాను ఈ టాపిక్. నమస్కారం. ఓరల్ క్యాన్సర్ హెరిడిటరీ కాదండి. తండ్రికి ఉంటే కొడుకు రావడము లేకపోతే అట్లేదు. ఇది ఎక్కువగా ఎక్స్టర్నల్ కార్సినోజన్స్, బయట నుంచి వచ్చే కార్సినోజన్స్ వల్లనే వస్తుంది. That is called driving mutations అనండి. అటువంటివి ఇందులో చాలా తక్కువగా ఉంటాయి, లేదు. ఇది హెరిడిటరీ క్యాన్సర్ కాదు. తర్వాత జెనెటిక్ బ్యాక్గ్రౌండ్ దీనికి చాలా తక్కువ. పీ ఫిఫ్టీ టూ అనే ఒకటి ఉన్నది, that is a kind of good oncogene, suppressor oncogene. దాని డియాక్టివేషన్ వల్ల ఇది ఒక్కొక్కసారి ఈ ఎక్స్టర్నల్ కార్సినోజన్స్ వల్ల పీ ఫిఫ్టీ టూ మీద దాని ప్రభావం పడి దాని ఇనాక్టివేషన్ వల్ల క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. ఇది హెరిడిటరీ క్యాన్సర్ కాదు. మామూలుగా ఒక చిన్న అలవాటు ఉన్నోడికి తెల్ల మచ్చ ఏర్పడితే దాదాపు మూడు నుంచి ఐదు సంవత్సరాలు పడుతుంది అది క్యాన్సర్గా మారడానికి. సో చాలా టైం ఉంది కాబట్టి త్వరగా గ్రహిస్తే క్యాన్సర్ రాకుండా బాగుపడే అవకాశం చాలా ఉంటుంది. ఒక చిన్న అల్సర్ మొదలైందంటే ఆ రాపిడి వల్ల ఒక మచ్చ ఏర్పడింది, అబ్రేషన్ ఏర్పడింది, లోపల మ్యూకస్ మెంబ్రేన్ చర్మంలో ఒక మార్పు వచ్చింది అంటే ఆ మార్పు వచ్చిన రోజు నుంచి టైం నుంచి దాదాపు మూడు నుంచి ఐదు సంవత్సరాలు పడుతుంది ఏది క్యాన్సర్ రావడానికి.
నాన్ స్మోకర్స్ కూడా ఓరల్ క్యాన్సర్ రావచ్చు. నేను చెప్పాను కదండి, పండ్లు బుగ్గలు కొరుక్కోవడం, నాలుకను కొరుక్కోవడం వల్ల ఇది నాలుక క్యాన్సర్ మేము చూసాము. లేడీస్లో కూడా, ఆడవాళ్ళలో కూడా వచ్చే అవకాశం ఉంది. తంబాకు అటువంటి అలవాటు లేకపోయినా కానీ ఇది వచ్చి. ఇదే కాకుండా ఫీల్డ్ క్యాన్సరైజేషన్ అంటారు. ఒకసారి నోటి క్యాన్సర్ వస్తే, ఎస్పెషల్లీ హెచ్పివి ఇన్ఫెక్షన్ అట్లా ఉంటే గిన ఆ డిఎన్ఏ మార్పు వల్ల ఒకచోట బుగ్గలో వచ్చిన క్యాన్సర్ కొన్ని సంవత్సరాల తర్వాత అదే వ్యక్తికి నాలుక మీద కూడా రావచ్చు. అదే వ్యక్తికి మళ్ళీ కపాలం అంటే పెలాటల్ క్యాన్సర్ కూడా రావచ్చు. This all because of H P V infection అనమాట, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్.